వికారాబాద్ జిల్లా నుండి రైతులు అందరూ రైతుల పండుగ సందర్భంగా మన పండుగ తెలంగాణ పండుగ అనే నినాదంతో మీడియాతో మాట్లాడుతూ జిల్లా వ్యవసాయ అధికారి మోహన్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ వెళ్తున్నట్లు తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు మోహన్ రెడ్డి, వికారాబాద్ డిఏఓ. ఈరోజు ఈ 28 నుంచి 30 వరకు రైతుల పండుగ భూత్పూర్ విలేజ్లో మహబూబ్నగర్ జిల్లాలో ఈ రైతుల పండుగ జరుగుతుంది. 28 రోజు 28 నాడు ఈరోజు వికారాబాద్ జిల్లా నుంచి 1200 మంది రైతులు తీసుకోవడం జరుగుతుంది. అక్కడ 150 స్టాల్స్ ఉంటాయి. వ్యవసాయకు సంబంధించి మళ్ళీ అలైడ్ డిపార్ట్మెంట్ సంబంధించిన స్టాల్స్ ఉంటాయి. ఆ స్టాల్స్ ఈరోజు ఓపెనింగ్ ఉంది కాబట్టి మన అగ్రికల్చర్ మినిస్టర్ ద్వారా ఓపెనింగ్ ఉంది. అది విజిట్ చేయడానికి 150 స్టాల్స్ విజిట్ చేయడానికి రైతులను తీసుకుపోవడం జరుగుతుంది. అక్కడ చాలా డ్రోన్స్ కానీ ఆధునిక పద్ధతుల గురించి స్టాల్స్ చాలా ఉంటాయి కాబట్టి చూసి రైతులు నేర్చుకుంటారని ఉద్దేశంతో ఈ రోజు నుంచి 30 వరకు ఎగ్జిబిషన్ విజిట్. 30 నాడు సీఎం గారు రైతులను ఉద్దేశించి మాట్లాడతారు 30 నాడు.